నమస్కారం, welcome to NSTV news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిపై మంత్రి komatireddy venkat reddy ఫైర్. తెలంగాణ కోసం మంత్రి పదవులను తృణప్రాయంగా విసిరికొట్టిన నాపై మద్య నిషేధంలో అక్రమంగా మందు అమ్మి జైలుకు పోయిన జగదీష్ రెడ్డి మాట్లాడడం విడ్డూరమని, ప్రజలు నమస్తే పెడితే ఎక్కడ పని అడుగుతారో అని మొహం కిందకు వేసే అహంకార వ్యక్తి నిత్యం ప్రజల్లో ఉండే నాపై ఆరోపణలు చేస్తున్నాడని, యాదాద్రి విద్యుత్ ప్లాంట్ కుంభకోణం, భద్రాద్రి ప్లాంట్లో అక్రమాలు, ఛత్తీస్గఢ్ కరెంట్ కొనుగోళ్ల దోపిడీలు బయట పెడతానేమోనని నాపై ఆరోపణలు చేస్తున్నాడన్నారు. ఎన్ని జిమ్మిక్కులు చేసినా విజిలెన్స్ విచారణ, సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ తర్వాత జగదీష్ రెడ్డిని జైలుకు వెళ్లకుండా ఎవ్వరూ ఆపలేరన్నారు.
మాజీ జిల్లాకు చెందిన విద్యుత్ శాఖ మంత్రి, విద్యుత్ శాఖ మంత్రి అంటే దానికంటే పవర్ లేని పవర్ మినిస్టర్ అంటే మంచి జగదీష్ రెడ్డి అనే వ్యక్తి తలకాయ కింద పెట్టిందంటే పైకి లేవడు. ఎవరన్నా నమస్కారం పెడితే సొంత పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు, ఆఫీసర్లు ప్రతి నమస్కారం పెట్టే సంస్కారం లేని అవినీతి పరుడు, 3 మర్డర్ కేసుల్లో ముద్దాయిగా 16 సంవత్సరాలు సూర్యాపేట కోర్టు తిరిగిన వ్యక్తి ఇవాళ నా మీద కామెంట్ చేసి హైదరాబాద్ లో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం నిజంగా ఒక అంతా కూడా నా మీద మాట్లాడడం, తెలంగాణ కోసం మంత్రి పదవి వదిలిపెట్టి త్యాగాలే పునాదిగా పోరాటమే ఫలితంగా పోట్లాడిన నన్ను ఈరోజు ఆయన నా మీద మాట్లాడడం నిజంగా నేను తీవ్రంగా ఖండిస్తూ ఆయన ఒక మాట అన్నాడు. 24,000 కోట్ల అప్పులలో చేర్చి ఒక యాదాద్రి పార్టీలో ప్లాంట్లోనే 29,000 54,000 కోట్లకు పెరిగింది. భద్రాద్రిలో 10,000 కోట్ల కుంభం, అలా సగం వాటా కేసీఆర్ కుటుంబానికి వస్తే సగం వాటా జగదీష్ రెడ్డిది. ఇవాళ తినడానికి తిండి లేని వాడు, మోటార్ సైకిల్ లేని వాడు ఇవాళ షాబాద్ మండలంలో 80 ఎకరాల ఫామ్ హౌస్ లో 80 ఎకరాలు అంటే 40 కోట్ల ఎకరం వేసుకుంటే 3,000 కోట్ల ఆస్తి. ఆయన ఉండే ఇల్లు నాగారంలో 50 కోట్ల ఇల్లు. 3 మర్డర్ కేసులు ఉంటే మొన్న ఒక్క మర్డర్ కేసులో కొట్టేసిండు. ఆయన గ్రామ బహిష్కరణ కాదు, సూర్యాపేట నల్గొండ జిల్లాకెళ్ళి కూడా గతంలో బహిష్కరించిన వ్యక్తి. ఎన్టీ రామారావు ఉన్నప్పుడు అప్పుడు మొత్తం కూడా మద్యపాన నిషేధం చేస్తే వేరే రాష్ట్రాలకు వెళ్ళి మద్యపానం దొంగతనంగా తీసుకొచ్చి మిర్యాలగూడలో అమ్మితే జైలు పాలైన కేసు ఇప్పటికీ ఎక్సైజ్ పోలీసులు పెండింగ్ ఉంది. అలాంటి సిగ్గులేని క్యారెక్టర్ లేని మనిషి నా మీద మాట్లాడడం నిజంగా చాలా, ఎందుకంటే అలాంటి వ్యక్తులు క్యాబినెట్ లో పెట్టుకుంటే ముఖ్యమంత్రి గారు తప్పు.
అందుకని జగదీష్ రెడ్డి చెప్తున్నా, రేపు పొద్దున ఈ ప్రభుత్వానికి revanth reddy, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఏక్నాథ్ షిండేలాగా మారి ప్రభుత్వాన్ని పడగొడతాం అనుకో. మేము మా ప్రభుత్వాన్ని ఎప్పుడు పడిపోదు. నీ 39 మందిలో పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత 10 మంది ఎమ్మెల్యేలు కూడా మిగిలరు, 30 మంది ఎంపీలు. ఎందుకంటే మీకు ఒక పార్లమెంట్ సీట్ కూడా వచ్చేది కష్టం. కాబట్టి మీ పార్టీ బాబా బావమరిదిల కొట్లాటలు నడుస్తున్నాయి, ఒకవైపు బిడ్డ సంతోష్ మధ్యలో కొట్లాటలు నడుస్తున్నాయి. ఇన్ని కొట్లాట మధ్య నీది ఒక రీజనల్ పార్టీ. భారతదేశంలో 137 సంవత్సరాలు ఉన్న చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీ ఎవరు ఏం చేసినా ఏం కాదు. సోనియా గాంధీ ఖర్గే నాయకత్వంలో అందరం కలిసికట్టుగా ఇప్పుడున్న 64 సీట్లని మీ అందరు కూడా సగం మంది జైల్లోకి పోయేది ఖాయం, మిగిలేది ఎవరు లేరు. మొట్టమొదటి పోయేది కేసీఆర్ కుటుంబంలో పోయే రెండో వ్యక్తి ఎవరా అంటే యాదాద్రి ప్లాంట్ లో జగదీష్ రెడ్డి. అలాంటి వ్యక్తి నా మీద మాట్లాడడం నిజంగా మన చావు తప్పు కన్ను నోటపోయినట్టు. నాకు ఒక గంట టైం దొరికి ఒక ప్రచారానికి పోతే 50,000తో ఓడిపోయేవాడు, 3,000తో గెలిచాడు. 3 సార్లు కూడా 3,000 2,000తో గెలిచాడు. నేను 6 సార్లు ఎన్నికల్లో గెలిచినా తెలంగాణ కోసం మంత్రి పదవి వదిలిపెట్టిన. సిగ్గు లేకుండా మాట్లాడే జగదీష్ రెడ్డి ఫామ్ హౌస్ ఉన్నాడా, కేసీఆర్ ఇంట్లో ఉన్నాడా? పోయి రాత్రి కూడా ఆయన తినడానికి భోజనానికి ఇంకేమైనా ఏర్పాట్లు కూడా చూసుకో.